శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. మన పూర్వులు ఉగ్ర సంబంధమైనటువంటి విధానాలను ఎక్కువగా పట్టుకోవడం జరిగింది. ఎందుకు ఆ ఆ కాలాలలో ఆ కాలాలలో అలా పట్టుకోవడం జరిగింది అంటే ప్రయోగ విధానాలు ఎక్కువగా ఉండేటివి. అలాగే ఈ అడవులు వీటికి సంబంధించినటువంటి ప్రాంతాలలో అంటే ప్రాంతాలలో జీవించడము లేదా వాటికి దగ్గరగా ఉండేటువంటి ప్రాంతాలలో జీవించడము, సో అడవి మృగాల వల్ల సమస్యలు, అలాగే ఆ కాలంలో రాజుల వ్యవస్థ ఎక్కువగా ఉండేది, అలాగే బందిపోటు దొంగలు ఇలాంటివన్నీ కూడా ఉండేది కనుక ఉగ్ర సంబంధమైనటువంటి విధానాన్ని వీళ్ళు అనుసరించేవారు. ఈ ఉగ్ర సంబంధమైనటువంటి విధానం ఏమిటి అంటే ఒక మంత్ర విధానం ఏ విధంగానైతే ఉంటుందో ఆ మంత్రము చదివినప్పుడు ఆ విధానాన్ని అనుసరించి మన మంత్రాన్ని కనుక మనం చదువుతున్నప్పుడు ఆ విధమైనటువంటి రూపం రావడం జరుగుతుంది. ఇప్పుడు నరసింహస్వామి ఉంటాడు, లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీదేవితో ఉండేటువంటి ఒక ప్రశాంతమైనటువంటి రూపం ఉంటుంది. అదే ఉగ్ర నరసింహస్వామి అనుకున్నప్పుడు మహోగ్రంగా ఉంటాడు. ఈ ఉగ్ర నరసింహస్వామి యొక్క ఉపాసన చేసినట్టయితే మహోగ్రంగా నరసింహస్వామి యొక్క విధానం వచ్చేసి ఉగ్ర విధానం అంటే రజోగుణ సంబంధమైనటువంటి విధానంగా ఉంటుంది కనుక సో రజోగుణంలో ఉండేటువంటి ఏ వ్యక్తి అయినా కూడా పట్టుదలతో సమస్యల్ని నిర్మూలన చేస్తూ విజయం సాధించేటువంటి దిశగా ప్రయాణిస్తాడు. ఈ విధానంలో ఖచ్చితంగా సమస్యలు నిర్మూలన కావడం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఆ కాలంలో భద్రకాళి కావచ్చు, ప్రత్యంగిర కావచ్చు, వారాహి కావచ్చు, మృత్యువారాహి కావచ్చు, ఇలా ఉగ్ర సంబంధమైనటువంటి ఉపాసనలు ఉండడానికి ముఖ్యమైనటువంటి కారణం ఇది. అయితే మన పూర్వులు గతంలో ఎప్పుడో ఒక నారసింహస్వామి యొక్క ఉపాసన చేసి ఉంటారు. ఈ నారసింహస్వామి యొక్క ఉపాసన విధానం ఎలా ఉంటుంది అంటే, అతడు అంటే నరసింహస్వామి ఆ దైవం ఎలాగైతే అంత ఉగ్రంగా మహోగ్రంగా చండ ప్రచండంగా ఉంటాడో, కానీ భక్తుల పాలిట కొంగు బంగారంగా ఉంటాడు. తండ్రి అంటే తొందరగా వచ్చేటువంటి విధానము కొన్ని యొక్క అవతార విధానాలకు ఉంటుంది. అందులో ఈ నరసింహస్వామి యొక్క అవతారము అగ్రగణ్యంగా ఉంటుంది ఈ దశావతారాలలో. ఈ నరసింహస్వామి యొక్క ఉపాసన ఎవరైతే చేస్తారో సమస్తమైనటువంటి సమస్యలు, నక్షత్ర గ్రహ దోషాలు, తర్వాత ప్రయోగాలు, దుష్టులు, కుట్రలు, కుతంత్రాలు, ఇవన్నీ కూడా చాలా అత్యంత స్వల్పకాలంలోనే నిర్మూలన కావడం జరుగుతుంది. నరసింహస్వామిలో లక్ష్మీ నరసింహస్వామి, వరహ నరసింహస్వామి, జ్వాల నరసింహస్వామి, బాలోగ్ర నరసింహస్వామి ఇలాగ అనేక రకాలైనటువంటి రూపాలు ఉండడం జరుగుతుంది. కానీ అందులో ఒక ఉత్తమమైనటువంటి రూపం ఏమిటి అంటే అష్టముఖ గండ గండబేరుండ నారసింహ విధానము. ఈ విధానంలో ఈ నారసింహస్వామికి ఎనిమిది ముఖాలు ఉండడం జరుగుతుంది. ఎనిమిది అంటే ఆంజ ఆంజనేయునికి ఉండేటువంటి ఐదు ముఖాలు, కపిముఖము, గ గరుడ ముఖము, తర్వాత నారసింహ ముఖము, ఇంకా చూడండి, వరహ ఉంటుంది, హయగ్రీవం ఉంటుంది. ఇవి పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క విశిష్టత. వీటితో పాటు మొసలి ఉంటుంది, పులి ఉంటుంది, ఎలుగుబంటు యొక్క ఆ రూపం కూడా ఉంటుంది. ఇవన్నీ కలిస్తే అష్టముఖ గండబేరుండ నారసింహస్వామి అవుతాడు. ఇందులో ఇంకొక విధానం ఏంటంటే, ఒకానొక సందర్భంలో ఆ ఇక్కడ నారసింహస్వామిని ఆపేటువంటి సందర్భంలో గండబేరుని యొక్క అవతారము కొంత ఆ నిలువరించగలుగుతుంది. అందుకని చెప్పేసి దానికి కూడా కట్టుబడినటువంటి విధంగా ఉండేటువంటి విధానము అష్టముఖ గండబేరుడ నారసింహస్వామి యొక్క విధానము. ఈ ఉపాసనకు ఎదురు అనేటువంటిది ఉండదు. అయితే నారసింహస్వామిని కట్టు వేసేటువంటి విధానం కొంత ఉంటుంది కనుక ఈ అష్టముఖ గండబేరుండ నారసింహ విధానంలోనే కొన్ని ఇంకొక విధానం కూడా ఉంటుంది. ఆ విధానాన్ని కనుక అనుసరించినట్టయితే నారసింహస్వామి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగడం అనేటువంటిది జరగదు, కట్టుబడడం అనేటువంటిది జరగదు, కొట్టుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాడు. ఇక ఏ మంత్రాన్ని అయితే మనము చదువుతామో తత్సంబంధంగా ఆ అవతారము లేదా ఆ రూపము రావడం జరుగుతుందని మనం తెలుసుకున్నాం కనుక నరసింహస్వామిది అష్టముఖ గండబేరుండ నారసింహము అంటే గండబేరుండ స్వామిని కూడా నిలువరించేటువంటి విధానంగా ఇప్పుడు చెప్పినటువంటి అనేక రూపాల యొక్క విశిష్టమైనటువంటి శక్తితో నారసింహస్వామి అక్కడ ప్రత్యక్షం కావడం జరుగుతుంది. ఈ విధానంలో ఎనిమిది ముఖాలు, పదహారు చేతులు. ఈ పదహారు చేతులలో ఒక్కొక్క చేతులలో ఒక్కొక్క ఆయుధం ఉంటుంది. తర్వాత చుట్టూ జ్వాలలు ప్రజ్వరిల్లుతూ ఉంటాయి. ఒక భయంకరంగా ఎనిమిది ముఖాలతో ఆ నరసింహస్వామి ఉద్భవన అనేటువంటి జరుగుతుంది. ఎప్పుడైతే ఇది జరుగుతుందో సమస్తమైనటువంటి దోషాలు, పరప్రయోగాలు ఏవైనా సరే భస్మీపటలం కావడం అనేటువంటిది జరుగుతుంది. కనుక అనేకమైనటువంటి నరసింహస్వామి యొక్క విధానంలో అష్టముఖ గండబేరుడ నరసింహస్వామి యొక్క ఉపాసన ఉత్కృష్టంగా ఉంటుంది. ఎక్కువగా అంటే ఇక్కడ రకరకాలుగా ఉంటారు, శైవులు వైష్ణవులు ఉంటారు కదా. ఈ వైష్ణవ విధానంలో అష్టముఖ గండబేరుడ నారసింహం యొక్క ఉపాసన అత్యంత శ్రేష్టంగా ఉంటుంది. చేయాలి. ఈ వైష్ణవ సాంప్రదాయంలో ఉండేది ఏమిటి అంటే చివరగా అంటే చేయాల్సింది ఒకటే ఉంటుంది. ఏదైనా చెడు ప్రయోగాలు ఏదైనా ఉన్నట్టయితే ఆ సాంప్రదాయాన్ని అనుసరించి సుదర్శన చక్రాన్ని మనము మనము ప్రజ్వలన చేసి వదలడం జరుగుతుంది, అంటే ప్రయోగం చేయడం జరుగుతుంది. ఈ సుదర్శన చక్రమే సమస్తమైనటువంటి సమస్యలను నిర్మూలన జరుగుతూ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ సుదర్శన చక్రము సాక్షాత్ విష్ణుమూర్తి అంటే ఈ నా విష్ణుమూర్తి తత్సంబంధమైనటువంటి అవతారాలలో ఉండడం జరుగుతుంది.
కనుక ఇక్కడ ఈ ప్రయోగమే ఇక వేరే ఉండదు. కానీ మిగతా వాటిలలో చాలా చాలా ఉంటాయి. కనుక ఇక్కడ ఏం చేయాలి అంటే ఏదైనా సమస్యలలో విపరీతంగా, ఎందుకంటే చాలామంది నా దగ్గరకు వస్తుంటారు ఈ వైష్ణవ సంప్రదాయానికి సంబంధించినటువంటి వాళ్ళు, గురుగారు మేము ఈ వైష్ణవులము, మేము ఏం చేయాలి, సమస్యలు ఇలా వస్తున్నాయి అని అనుకున్నప్పుడు వీరు ఏం చేయాలంటే అష్టముఖ గండభేరుడు నరసింహస్వామిని, అలాగే వరహస్వామిని కూడా మీరు చేయొచ్చు. అది కూడా చాలా ఉత్కృష్టంగా పనిచేస్తుంది. కొన్ని సందర్భాలలో ఈ మంత్ర విధానములో ఆంజనేయ స్వామిని కూడా మనం దాంట్లో పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అది ఒక విధానం, సంపుటీకరణ విధానంలో ఇది కూడా ఉంటుంది. ఒక ఉత్తమోత్తమంగా ఏంటంటే అష్టముఖ గండభేరుడు నరసింహుని, ఆంజనేయ స్వామిని, గరుత్మంతుని కలిపినటువంటి విధానంలో సుదర్శన చక్రంతో సహా సంధించినట్టయితే అసలు ఎదురు అనేటువంటిది ఉండదు. ఎవరైనా సరే ప్రయోగాలు చేస్తున్నారు అంటే ఇక ఇక వాళ్ళ కష్టాలు ఆ భగవంతుడికి తెలుసు. ఇక కష్టాలు కాదు బిడ్డ, ఎవరైనా సరే బాగా ఇబ్బంది పెడుతున్నారంటే ఆ వ్యక్తికి తట్టుకోలేడు. భూమి పైన నూకలు చెల్లినట్లు అని కూడా మనం భావించవచ్చు. కొన్ని సందర్భాలలో నేను మీరు డైరెక్ట్గా చెప్పలేము, కానీ అంత అంటే ఎవరైనా సరే మనల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు అని అనుకున్నప్పుడు ఆ దేవి లేదా దేవతను మనము ఆ ఉగ్ర సంబంధమైనటువంటి విధానాన్ని గట్టిగా పట్టుకున్నప్పుడు వాళ్ళ కర్మవశాత్తు జరుగుతుంది. అతడు అతడు కర్మ బలంగా ఉండి అతడు మారేటువంటి అవకాశం ఉంటే ఆ భగవంతుడు క్షమించేస్తాడు, సరేలే సెట్ అవుతాడని. లేకపోతే వాళ్ళ కర్మ ప్రకారం అది జరగక మానదు. అర్థమైంది అనుకుంటా. అంటే అష్టముఖ గండభేరుండ నరసింహస్వామి యొక్క ఉపాసన చాలా ఉధృతంగా ఉంటుంది. మాలలు వేసుకుంటూ ఉంటారు కదా, ఇప్పుడు ఆంజనేయ స్వామి మాలలు వేస్తూ ఉంటారు, శివ సంబంధమైనటువంటి మాలలు, ఆ కనకదుర్గాదేవికి సంబంధించినటువంటి మాలలు వేసుకుంటూ ఉంటారు కదా. అలాగే ఇక్కడ అష్ట నరసింహ సంబంధమైనటువంటి మాలలు కూడా ఖచ్చితంగా వేయాలి. అనేకమైనటువంటి సమస్యలకు అత్యంత శక్తివంతంగా నిర్మూలన అనేటువంటి జరుగుతుంది. కనుక ఈ అష్టముఖ గండభేరుండ నరసింహ, బాలోగ్ర నరసింహ, నవనారసింహ ఇలా కొన్ని విధానాలు ఉన్నాయి. ఇది పరంపర విధానంగా మీరు తీసుకొని మీరు మంత్రం చేసుకుంటూ వెళ్ళిపోయినట్టయితే అనేకమైనటువంటి సమస్యలన్నీ కూడా అత్యంత స్వల్ప వ్యవధిలో నిర్మూలన కావడము, ఆ భగవంతుని యొక్క కటాక్షం మీకు ఉండడం జరుగుతుంది. అందరికీ బ్లెస్సింగ్స్.